రామ్ పోతినేని ఇటీవల కాలంలో బ్యాక్ రెండు ఫ్లాప్స్ అందుకున్నారు తెలుగు తమిళ భాషల్లో తెరకెక్కిన ది వారియర్ పాన్ ఇండియాని టార్గెట్ చేస్తూ రూపొందించిన స్కందా సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో పెర్ఫామ్ చేయలేకపోయాయి ఈ నేపథ్యంలో ఇప్పుడు డబుల్ స్మార్ట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యారు అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వక ముందే ఎనర్జెటిక్ హీరో మరో ప్రాజెక్ట్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది రారా బాబు పి దర్శకత్వంలో రామ్ పోతినేని తన నెక్స్ట్ సినిమా చేయనున్నారు గతేడాది మిస్ సెట్టి మిస్టర్ పోల్ శెట్టి చిత్రంలో సూపర్ హిట్ అందుకున్న డైరెక్టర్ మహేష్ ఇప్పుడు రామ్ తో వైవిధ్యమైన ఎమోషనల్ డ్రామా తెరకెక్కించనున్నారని టాక్ వినిపిస్తుంది హ్యూమర్ టచ్ కూడా ఇవ్వబోతున్నారని రామ్ ఇప్పటి వరకు నటించని సరికొత్త కథాంశంతో ఈ సినిమా రూపొందుతుందని అంటున్నారు అంతేకాదు ఇందులో హీరోతో పాటుగా మరో కీలక పాత్ర కూడా ఉంటుందని వార్తలు వస్తున్నాయి రామ్ మహేష్ పి సినిమాలో ఒక సీనియర్ స్టార్ హీరో ఫుల్ లెంత్ రోల్ లో కనిపించనున్నారని టాక్ అది కథలో చాలా ప్రాధాన్యత ఉన్న ముఖ్యమైన పాత్ర అని ఒక రకంగా ఇది ఒక మల్టీ స్టారర్ మూవీ అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి రామ్ గతంలో విక్టరీ వెంకటేష్ తో కలిసి మసాలా అనే మల్టీ స్టారర్ ఇది బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు అయితే దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు మరో హీరోతో స్క్రీన్ షేర్ చేసుకుంటారనే మాట సినీ వర్గాల్లో వినిపిస్తోంది ఆ సీనియర్ హీరో ఎవరనేదే మేకర్స్ త్వరలోనే వెల్లడిస్తారేమో చూడాలి మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ లో రామ్ పోతినేని నీత తదుపరి సినిమా నవీన్ ఎర్నేని వై రవిశంకర్ నిర్మాతలుగా వ్యవహరించనున్నారు ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం సెప్టెంబర్ లో సెట్స్ వెళ్లే అవకాశం ఉంది ఇదే క్రమంలో హరీష్ శంకర్ డైరెక్షన్ లో రాపో ఓ మూవీ చేయనున్నారు ఇటీవలే దర్శకుడు ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు అరుణాచల క్రియేషన్స్ బ్యానర్ పై కృష్ణ కొమ్మలపాటి ఈ చిత్రాన్ని నిర్మిస్తారు ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి అదే జోష్ లో నెక్స్ట్ ప్రాజెక్ట్ ను స్టార్ట్ చేయాలని రామ్ భావిస్తున్నారు పూరి కనెక్ట్స్ బ్యానర్ లో రూపొందుతున్న ఈ చిత్రంలో కావ్య తాపర్ హీరోయిన్ గా నటించింది బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్ కీలక పాత్ర పోషించారు మనీ శర్మ సంగీతం సమకూర్చారు ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ మెటీరియల్ సినిమాపై అంచనాలను కలిగించింది ఇండిపెండెన్స్ డే స్పెషల్ గా ఆగస్టు పదిహేను పాన్ ఇండియా స్థాయిలో ఈ ఫిక్షనల్ యాక్షన్ మూవీ విడుదల కానుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి